So David bought the threshing floor and the oxen for 50 shekels of silver.
మరి ఇక్కడ చూసినట్టయితే దావీదు ఆ కళ్ళమును ఎడ్లను 50 తులముల వెండికి కొన్నాడు.
David knew that he must pay the price for his own failure.
మరి దావీదు తన సొంత ఓటమి కొరకు అయినటువంటి వెలను చెల్లిస్తూ ఉన్నాడు.
You must know the price.
మరి నీవు కూడా వెల ఏంటి అనేది గ్రహించుకోవాలి.
When you commit a sin,
ఒక పాపము చేసినప్పుడు
there is a price to pay.
ఆ పాపము విషయమై నువ్వు చెల్లించవలసిన వెల ఉంటుంది.
You know already that Christ paid the price.
అయితే నీకు తెలుసు దేవుడు యేసుక్రీస్తు ఇదివరకే ఆ వెలను చెల్లించాడు అని.
But how much you are feeling about the price he is paying for you?
నీ నిమిత్తమై ఆయన చెల్లించిన వెలను నువ్వు ఏ రీతిగా తీసుకుంటున్నావు, ఎలాగ దాన్ని తీసుకుంటున్నావు,
Do you count the cost?
నీవు దాని వెలను ఎన్నడైనా లెక్కించగలుగుతున్నావా?
No. Yeah, you must know the burden of your sin.
నీ పాపము యొక్క భారం ఎంతో అనేది నువ్వు తెలుసుకోగలుగుతున్నావా?
How much you grieved God in your past.
నీ గత జీవితంలో దేవుణ్ణి ఎంత దుఃఖపెట్టావు అనేది నువ్వు గ్రహిస్తున్నావా?
Many people, they forget their past.
చాలామంది తమ గత జీవితాన్ని మర్చిపోతారు.
It may be good to forget the past, but you must know the cost of the forgiveness, how Jesus paid on the cross.
నీ గతాన్ని మర్చిపోవడం మంచి విషయమే. అయితే నీ గత జీవితము కొరకు యేసుక్రీస్తు ఎంత వెలను సిలువలో నీ కొరకు చెల్లించారనేది నువ్వు తెలుసుకుంటూ
He spent all his life and blood for the last drop of his blood.
ఆయన ఆఖరి రక్తపు బొట్టు వరకు, తన జీవితము అంతము వరకు కూడా నీ కొరకు వెల చెల్లించాడు.
He gave all his life, all his life.
ఆయన తన జీవితం అంతటిని నీ కొరకు ఇచ్చాడు.
You must realize how God is loving you.
కాబట్టి దేవుడు నిన్ను ఎలా ప్రేమిస్తున్నాడు అనే విషయం నువ్వు తెలుసుకోవాలి.
But are you able to love Jesus?
మరి నీవు దేవుని ఆ రీతిగా ప్రేమించగలుగుతున్నావా?
And another interesting point here about Mount Moriah is
మరొక ఆసక్తికరమైన సంగతి మోరియా పర్వతమును గూర్చి ఏదనగా,
it became the actual site of the temple that Solomon built.
సొలొమోను మందిరము కట్టబడినటువంటి స్థలము కూడా అదే.
And also that is the same site where the temple will be built again in the end times in Jerusalem.
అదే రీతిగా అంత్య దినాల్లో మరొకసారి మందిరం కట్టబోయేటువంటి స్థలము కూడా అదే.
David paid the price for his sacrifice.
దావీదు తన అర్పణ విషయమైనటువంటి వెలను చెల్లించాడు.
Then only God stayed the judgment of death.
అప్పుడు మాత్రమే దేవుడు అనుమతించినటువంటి ఆ తీర్పును నిలిపివేశాడు.
This thing happened right after the great victory of David.
ఇదంతా కూడా కేవలము దావీదు ఒక గొప్ప జయమును పొందుకున్న తర్వాత జరిగిన సంగతి.
When you get any victory,
మనము ఏదైనా ఒక విజయాన్ని సాధించినప్పుడు
let us not glory in ourselves.
మనల్ని బట్టి మనమే అతిశయించకుండా ఉందము.
You must become more and more humble.
మనము మరి ఎక్కువ దీనులంగా మారాలి.
And this sin probably it came with pride and self-reliance.
మరి ఈ తప్పిదము దావీదులో గర్వము వలననే జరిగి ఉన్నది అన్నట్టుగా ఉంది.
Lucifer also fell in this sin.
Lucifer కూడా ఇదే పాపంలో పడి ఉన్నాడు.
Isaiah 14th chapter
యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనము.
and verse 12. How art thou fallen from heaven, O Lucifer, son of morning? How art thou cut down to the ground, which weakened the nations?
తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టు వరకు ఎట్లు నరకబడితివి.
That was the sin of Lucifer.
సాతాను చేసిన తప్పు అది.
He became proud.
అతడు గర్వంగా మారాడు.
He wanted the worship from other angels.
ఇతర దేవదూతలు తనను ఆరాధించాలి అని కోరాడు.
He wanted to go up and up high.
అతను మరి ఎక్కువగా ఎత్తునకు వెళ్ళిపోవాలి అని అనుకున్నాడు.
And he was cut down to the ground.
అయితే నేల మట్టు వరకు పడగొట్టబడ్డాడు.
Proverbs 16th chapter
సామెతలు 16వ అధ్యాయంలో
and verse 18.
18వ వచనము.
Pride goeth before destruction, and an haughty spirit before a fall.
నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును.
Yeah, we must be careful about pride.
కాబట్టి మనము గర్వం విషయమై ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
If you entertain pride in any matter,
ఏ విషయంలోనైనా నువ్వు గర్వానికి తావిస్తే,
if you think you are higher than others,
ఇతరుల కంటే నేను ఎక్కువ అని నువ్వు తలస్తే,
are you proud about anything?
ఆ రీతిగా ఏ విషయాన్ని బట్టైనా గర్వంతో ఉన్నావా?
About your job?
నీ ఉద్యోగమే కానీ,
Yeah, about your education?
నీ విద్య విషయమే కానీ,
Yeah, anything.
ఏదైనా కానీ
Are you thinking that you are wiser than somebody?
నీవు ఇతరుల కంటే జ్ఞానవంతుడవు అని అలా ఎక్కడైనా తలస్తూ ఉన్నావా?
Beware, destruction is coming upon you.
అయితే జాగ్రత్త పడవలసింది ఏదనగా నాశనము నీ మీదికి రాబోతుంది గనక.
Many kings fell down
ఎంతోమంది రాజులు పడిపోయారు కేవలం గర్వం కారణంగా.
because of pride. They could not get up.
వారు ఇక లేవలేకపోయారు.
But here God loved David so much.
ఇక్కడ దావీదును దేవుడు ఎంతగానో ప్రేమించాడు.
Otherwise, he would also have become like other kings.
లేదంటే దావీదు కూడా ఇతర రాజుల వలనే.
God knew the heart of David.
దావీదు మనసేంటి అని దేవునికి తెలుసు.
And God gave him a chance to repent.
అందును బట్టి దేవుడు దావీదుకు ఒక అవకాశం ఇచ్చాడు పశ్చాత్తాపడుటకు,
And he built an altar.
ఒక బలిపీఠం కట్టడానికి అవకాశము.
First Chronicles chapter 21 and verse 17.
మొదటి దిన వృత్తాంతాలు 21వ అధ్యాయము 17వ వచనము. దావీదు జనులను ఎంచుమని ఆజ్ఞ ఇచ్చిన వాడను నేనే గదా, పాపము చేసి చెడుతనము జరిగించిన వాడను నేనే గదా, గొర్రెల వంటి వారకు వీరేమి చేసిరి.
Yeah, I behaved wickedly.
నేను చెడుతనము జరిగించాను.
How deeply he repented.
ఎంత లోతుగా అతను పశ్చాత్తాపడుతున్నాడు.
I was the man who sinned.
నేను కదా పాపం చేసిన వాడను.
He repented deeply.
లోతుగా పశ్చాత్తాపడుతున్నాడు.
If you repent deeply at the altar,
నీవు బలిపీఠము ఎదుట లోతుగా పశ్చాత్తాపడినట్లయితే
yeah, God wants the heart of humility.
దేవుడు దీనత్వంతో కూడిన హృదయాన్ని కోరుకుంటున్నాడు.
If you repent deeply in humility,
నీవు దీనత్వముతో లోతుగా పశ్చాత్తాపడినట్లయితే దేవుడు నిశ్చయంగా నిన్ను క్షమిస్తాడు.
yeah, God will forgive you.
జనులను ఎంచుమని ఆజ్ఞ ఇచ్చిన వాడను నేనే గదా, పాపము చేసి చెడుతనం జరిగించిన వాడను నేనే గదా, గొర్రెల వంటి వారకు వీరేమి చేసిరి?
Yeah.
నా దేవుడవైన యెహోవా, బాధపెట్టు నీ చెయ్యి నీ జనుల మీద నుండకుండా నా మీదను నా తండ్రి ఇంటి వారి మీదను ఉండనిమ్మని దేవునితో మనవి చేశాను.
How deeply he repented.
ఎంత లోతుగా అతను పశ్చాత్తాపడుతున్నాడు.
Let the repercussions come upon me and my father's family.
ఆ చేసిన తప్పును బట్టి వచ్చే పర్యవసనాలు నా మీద, నా తండ్రి ఇంటి మీద ఉండనిమ్ము అని వేడుకుంటున్నాడు.
Here the man, Araunah, is called Ornan.
ఇక్కడ అరౌనా అని చెప్పబడుతున్న ఇతను ఒర్నాను అని పిలువబడతాడు.
Both the names are same.
ఆ రెండు పేర్లు ఒకటే.
Araunah and Ornan.
అరౌనా, ఒర్నాను అనేవి రెండు ఒకటే.
You need not be confused.
ఆ రెండు పేర్లను బట్టి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
2 Samuel 24
రెండవ సమూయేలు గ్రంథము 24వ అధ్యాయము 25వ వచనం.
and verse 25.
అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీలను విడిచిపోయెను.
Yeah, God was satisfied because of his humbling,
దేవుడు అతన్ని తగ్గించుకొనుటను బట్టి సంతోషించాడు, అంగీకరించాడు, నెమ్మది పడ్డాడు.
and judgment was stopped.
అందును బట్టి తీర్పు అనేది ఆగిపోయింది.
Will you repent deeply
మరి నీవు లోతుగా పశ్చాత్తాపడతావా?
so that judgment which is upon you may be stayed?
అందును బట్టి నీ మీదకు రాబోతున్నటువంటి తీర్పు అనేది ఆగిపోతుంది.
I do not know under what judgment you are in.
A తీర్పు క్రింద నీవు ఉన్నావో నాకు తెలియదు, కానీ ఆయన ప్రేమించే దేవుడు.
He is a loving God. He wants deep repentance.
ఆయన లోతైన పశ్చాత్తాపాన్ని కోరుతున్నాడు.
David knew how to repent.
దావీదుకు తెలిసి ఏ రీతిగా పశ్చాత్తాపడాలని.
Firstly, when he sinned with Bathsheba,
మొదటగా అతడు బత్షెబతో పాపము చేసినప్పుడు
how he repented in Psalm 51.
కీర్తన 51వ గ్రంథములో ఏ రీతిగా అతడు పశ్చాత్తాపడ్డాడు.
Wash me, Lord, thoroughly.
నన్ను బాగుగా కడుగుము దేవా.
You also tell God, Lord, wash me, wash me.
నీవు కూడా అలా చెప్పు దేవునితో, ప్రభువా నన్ను కడుగు.
And begin to walk with God in humbleness.
దీనత్వము కలిగి దేవునితో కలిసి నడువు.
He will forgive you
ఆయన నిన్ను క్షమిస్తాడు, సమస్తాన్ని సరిచేస్తాడు.
and set right everything. Depend upon Him.
ఆయన పైన ఆధారపడు.